అవుజ్బిల్లా రజీం బిస్మిల్లా రహమాన్ రహీం అస్లాం లేకం వరహమతుల్లాహి అబ్రాకా భూమి ఆకాశాల యజమాని సర్వలోకాల సృష్టికర్త సర్వలోకాల పోషకుడు సర్వలోకాల పరిపాలకుడు అయినటువంటి ఆకాశాల పైన ఆ దైవం పేరుతో ప్రారంభిస్తున్నాను చివరి దివ్య కురాన్ రెండవ అధ్యాయం యాభై ఎనిమిదవ వచనం నుండి ఇజ్రాయేలీకి ఎన్నో అనుగ్రహాలు ప్రసాదించి అంటున్నాడు ఆ అనుగ్రహాలన్నీ కూడా వాళ్ళు పొంది నలభై ఏడో వచ్చిన నుండి ఎన్నో అనుగ్రహాలు పొంది కూడా దైవ వ్యతిరేకతకి ఎక్కువ పాల్పడ్డారు తప్ప దైవ విధేయతకి పాల్పడ్డ వాళ్ళు తక్కువ మంది ఉన్నారు సృష్టిలో ఎక్కువ మంది అంతే ఉన్నారు దైవ అనుగ్రహాలన్నీ తీసుకొని సొమ్మొకల్ది సోకొకళ్ళు అంటారు చూసారా ఎన్నర సొమ్మొకలిది సోకొకల్ది సొమ్మ అంటే భూమి ఆకాశాల్లో ఇసుకరేణువు నుంచి మహాపర్వతం వరకు చిన్న గడ్డిపోస నుంచి మహావృక్షం వరకు భూమి నుంచి ఆకాశం వరకు మన శరీరంలో అరికాల నుంచి నెత్తిదాక నకసిక పర్యంతం ఇలాగ నీటి బొట్టు నుంచి మహాసముద్రాల వరకు ఇదంతా సృష్టించింది ఒకే ఒక్క దైవం రెండో వాళ్ళకి వాటా లేదు రెండో వాళ్ళ హెల్ప్ కూడా దైవం అడగలేదు ఎవరి అవసరం అక్కర్లేదని అంత శక్తిమంతుడు అంత జ్ఞానవంతుడు అంత వివేకవంతుడు దైవం అంటే అది మీకు అర్థం కావాలంటే అంత అంత గొప్పవడానికి మీరంటే ఈ భూమిని నడిపించగల శక్తి ఇంకెవరికైనా ఉందంటే సృష్టించే శక్తి ఆయనకొక్కడికే ఉంది నడిపించే శక్తి కూడా ఆయనకే ఉంది ఇంకెవరు దీన్ని నడిపించలేరు నడిపించే దాంట్లో హెల్ప్ కూడా లేదు ఇది శక్తివంతుడు జ్ఞానవంతుడు అంటే ఏంటి అంటే ఈ భూమి మనుషులకి నివాసయోగ్యంగా ఉండాలంటే కావలసినంత గాలి ఉండాలి కావలసినంత సూర్యరశ్మి ఉండాలి ఎక్కువ ఉన్న ఇబ్బందే తక్కువ ఉన్న ఇబ్బందే అర్థమవుతుందా ఎక్కువ సూర్యరశ్మి ఉందనుకో మాడి మర్చి అయిపోతాం తక్కువ సూర్యరశ్మి ఉందనుకో మంచు గడ్డైపోద్ది తక్కువ గాలి ఉందనుకో చచ్చిపోతాం ఎక్కువ గాలి ఉందనుకో ఉండటానికి ఇబ్బంది పడిపోతాం ఇలా ఏది చూసుకున్నా వర్షం కొలత ప్రకారం దించుతున్నా అంటున్నాడు ఎక్కువ వర్షం కురిసిందనుకో మొత్తం అంతా ఎక్కడ చూసినా బురద బురద బుడుగు బుడుగుమయం అవుతుంది పంటలు కూడా పండవు తక్కువ వర్షపాతం ఉందనుకో ఎడారైపోతుంది ఎంత కావాలో అంత కొలత ప్రకారం ఈ ఈ కావలసిన వర వనరులు ఏర్పాటు చేసిన వాడు జ్ఞానవంతుడు అదొకటే కాదు ఇంకా ఇంకా చాలా ఉన్నాయి భూమి లోపల నీళ్ళని పొరలుగా చేసి నీళ్ళని నిల్వ ఉంచాడు మనం మోటార్ వేసుకుంటే బకెట్తో తోడుకుంటే తాడు కట్టుకొని నీళ్ళు అందటానికి భూమి పొరల్లో నీటిని నిలిపి ఉంచాడు అదొకటే కాదు ఇంకా చాలా ఉన్నాయి మనిషికి కావాల్సినటువంటి ఇనుము భూమిలో పెట్టాడు రాగి భూమిలో పెట్టాడు అల్యూమినియం భూమిలో పెట్టాడు పెట్రోల్ భూమిలో పెట్టాడు డీజిల్ భూమిలో పెట్టాడు అవన్నీ తీసుకొని వాడుకుంటున్నాం అవన్నీ ఏమి లేకపోయినా మనిషి జీవితం అంత ఆధునికంగా ఉండదు అంత ఆధునికంగా ఉండదు ఇది జ్ఞానవంతుడు అంట జ్ఞానవంతుడు శక్తివంతుడు మరి వివేకవంతుడు అంటే ఏంటంటే వివేకం అంటే ఇప్పుడు ఎగ్జాంపుల్కి మన మనిషికి కళ్ళు ఉండాలి ఇవ్వటం ఒక ఎత్తు కళ్ళు చూసేదానికి కళ్ళు ఇచ్చాడు కళ్ళు ఉండాలి అంటే మనిషికి బండికి హ్యాండిల్ ఎలాగో ట్రాక్టర్కి స్టీరింగ్ ఎలాగో బస్సుకి స్టీరింగ్ ఎలాగో మనిషికి కళ్ళు అలాగా ఎప్పుడన్నా ఎట్లా వెళ్ళాలంటే అటు చూసిన తర్వాత అడిగేస్తాడు అటు గొయ్యుందా నుయ్యుందా చూసిన తర్వాత అడిగేస్తాడు ఈ కళ్ళు పై భాగంలో అన్ని పాటల కంటే భాగంలో ఉంటేనే మనిషికి ఎక్కువ ఉపయోగం అర్థమవుతుందా భాగంలో సెట్ చేసిన వాడు భగవంతుడు దైవం ఆయన అరబీలో చెప్తే అలా అంటారు సంస్కృతంలో చెప్తే బ్రహ్మ అంటారు హెబ్రీలో చెప్తే యహోవా అంటారు అచ్చమైన తెలుగులో చెప్తే భగవంతుడు అంటారు ఆయన్నే తెలుసుకోవాలి మనం ఆయన్ని ఆరాధించాలి మనం ఆయనకి దాసులుగా ఉండాలి ఆయనే ఈ భూలోక జీవితం మానవ జీవితం పరీక్షగా పెట్టాడు మనకి అలాగే కళ్ళు ఎత్తు భాగంలో పెట్టడం వివేకమైతే ఇంకా వివేకం ఏంటంటే చిన్నప్పుడు నడుస్తూ ఉంటాం అంబాడుతూ ఉంటాం కింద పడతాం నడుస్తూ ఉంటాం కింద పడతాం ఇక్కడ దెబ్బ తగులుతుంది ఇక్కడ దెబ్బ తగులుతుంది కంటి పై భాగంలో ఎదురు బొక్క దగ్గర తగులుతుంది గట్టి బొక్క ఎముకుందా ఎముక దగ్గర తగులుతుంది తల్లి గబగబో చెత్తుకొని దెబ్బ తగిలి నెత్రగా ఉంటే వామ్మో నా కొడుకు కొద్దిగైతే కళ్ళు పోయాయే నా కొడుకు కొద్దిగైతే కళ్ళు పోయాయే అని అంటుంది పోవు పోకుండా కన్నుని గుంట భాగం చేసి పైన ఒక గట్టి ఎముక కింద ఒక గట్టి ఎముక రెండు ఎముకల మధ్య ఒక గూడుగా చేసి ఆ గూట్లో కళ్ళు పెట్టినవాడు ఎందుకంటే పంచేంద్రియ నయనం ప్రధానం అంటారు ఆ గూట్లో గుడ్లు అంటే కనుగుడ్లు పెట్టినవాడు మహావివేకవంతుడు ఈ విషయం ఎన్నిసార్లు ఇంటి అర్థమవుతుంది ఎంత ఆలోచించితే అర్థమవుతుంది దేవుడు ఎవరో అర్థం కావాలంటే మీ దేవుడు వేరు మా దేవుడు వేరు కొట్లాటలు కొట్లాట్లు కాదు విద్వేషాలు కాదు మతాలు కాదు వర్గాలు కాదు ఇవన్నీ జాతులుగా తెగలుగా విభజించాడు మతం అనేది కాదు ధర్మం అనేది ఉంది ధర్మం రక్షిత రక్షత నిన్ను పుట్టించిన దైవాన్ని నువ్వు గ్రంథాల ద్వారా తెలుసుకొని ఆ దైవాన్ని నువ్వు ఆరాధించినప్పుడు నువ్వు ధర్మాన్ని నిలబెట్టినట్టు ఇతరులకు ఎవ్వరికీ ద్రోహం చేయకుండా నువ్వు మంచిగా మంచి మనస్తోని మనసేవాస కర్మన నువ్వు జీవితం గడుపుతుంటే నువ్వు ధర్మాన్ని నిలబెట్టినట్టు దైవ ధర్మాన్ని నిలబెట్టినట్టు లేకుంటే ధర్మాన్ని నువ్వు నిలబెట్టినట్టు నువ్వు ధర్మాన్ని నిలబెట్టకపోతే నేను కూడా ధర్మం నిలబెట్టదు నువ్వు నష్టపోతావు నువ్వు చెడిపోతావు నువ్వు అనారోగ్యం పాలైపోతావు నీ జీవితం నష్టదాయకంలోకి వెళ్ళిపోతుంది కాబట్టి ఇలాంటి మహోన్నతుడు ఎవరయ్యా ఇవన్నీ అనుభవిస్తున్నాం కదా ఈ కళ్ళు చూస్తున్నాం కదా కళ్ళు ఇచ్చిన వాడిని కాకుండా కళ్ళు ఇవ్వను కూడా నువ్వు దేవుడు అంటున్నావు అంటే సొమ్ము ఒకటిది సోప ఒకటిది ఇచ్చిన వాడిని కాకుండా ఏరేవాడిని దేవుడు అని నువ్వు గౌరవిస్తూ ఏరేవాడిని ఇచ్చినవాడి ప్లేస్ ఏరేవాడికి ఇవ్వటం మహాపాపం అంటున్నాడు అన్ని గ్రంథాల్లో దైవం రెండు చేతులు ఇచ్చాడు వివేకం అంటే నీ చేతులు ఎంత పొడుగు ఉండాలి ఎక్కువ ఉంటే నీకు ఇబ్బంది అవుతుంది తక్కువ ఉంటే నీకు సరిపోదు పని చేసుకోవటానికి ఎంత పొడుగు కరెక్ట్ కావాలో అంత పొడుగు చేతులు ఇచ్చిన వాడు చేతికి ఐదేళ్ళు ఉండాలి బొట్ట లేదు లేదనుకో అన్నం కలుపుతావా బొట్టనీలు లేదు వివేకం అంటే ఇది బొట్టనీలు కూడా ఉండాలి అన్నం కలపాలన్నా ముద్ద తినాలన్నా లేపి ముద్ద కాడ తినాలన్నా మళ్ళీ ఇంకా ఉన్నాయి చెప్పుకుంటూ పోతే వివేకం అంటే పుట్టగానే పళ్ళతో రన పుడతారా పుట్టరు పుట్టిన తర్వాత పాలే తాగుతాం ఘన పదార్థం తినం అది అరగదు ఆరు నెలల తర్వాత ఘన పదార్థం అన్నం తినటం మొదలు పెడతాం ఆరు నెలలు అంటే ఆరు నెలలకి ఒక ఇరవై రోజుల ముందు నుంచి పళ్ళు రావటం మొదలు పెడతాయి సంవత్సరానికి గట్టి పదార్థాలు తినటం మొదలు పెడతాం సంవత్సరానికి పళ్ళు వస్తాయి ఎవరిస్తున్నారా సమయానికి ఆ తర్వాత పెరిగి పెద్ద పదిహేను పదహారు సంవత్సరాలు అట్లా యుక్త వయసు వచ్చింది మగవాళ్ళకి ఏమో మేషం రావాలి మేషం రాకపోతే బాగోదు ఇంద్రు తేడాగానొచ్చుంది అని అడుగుతారు ఆడపిల్లకి మేషం వచ్చింది అనుకో బాగోదు మరి ఇద్దరికీ అయ్యే పేదేలు అదవుతుంది ఆడపిల్లకి అయ్యే మగ పిల్లగాడికి అయ్యే పేదే ఆమెకి మేషం వస్తే బాగోదు ఈనకి మేషం రాకపోతే బాగోదు ఆయన తినేది అదే తిండి ఆమె తినేది అదే తిండి తిండిలో తేడా లేదు తాగేదాంట్లో తేడా లేదు పెరిగే దాంట్లో కూడా తేడా లేదు కానీ పెరిగిన తర్వాత మేషం వస్తే ఒకరికి బాగోదు మేషం రాకపోతే ఒకళ్ళకి బాగోదు ఏ వయసులో ఏమి ఇవ్వాలి పళ్ళు ఎప్పుడు ఇవ్వాలి మేషం ఎప్పుడు ఇవ్వాలి మేషం ఎందుకు ఇవ్వకూడదు మేషం ఎందుకు ఇవ్వచ్చు ఇవ్వాలి ఎవరికి ఇవ్వకూడదు మహాజ్ఞానవంతుడి యొక్క పథకం ఇదంతా నిన్ను భూమి మీద ఎన్న ఉంచాలి అనేది ఇన్ని వరాలు ఇన్ని అనుగ్రహాలు ఇస్తే ఆయన ఒక్కడిగా నమ్మండి అంటే నువ్వు చెప్తే మేము నమ్మాలా నీకు నోరిచ్చాడే నోరు ఇవ్వకపోతే ఈ భూమి మీద నీకు ఇచ్చేవాడు ఎవరు లేరు నోరు ఇచ్చినోను కాకుండా వేరేవాడిని దేవుడు అంటున్నావు అంటే సొమ్ము ఒకటిది శోకొకటిది నిన్ను ఇచ్చినోని కాకుండా ఏరేవాడిని నువ్వు ఆ మహాశక్తిమంతుడు నీకు నోరు ఇవ్వలేని వాడికి అది ఇచ్చావంటే ఆ శక్తి ఉందని నువ్వు అన్ను అంటున్నావే నీ అంత అజ్ఞాని భూలోకంలో లేడు నీకు కళ్ళు ఇవ్వని వాడిని కూడా ఇచ్చినవాడు ఒకడున్నాడు నీ గుండె చెప్తుంది నీ దగ్గర ఉన్న గ్రంథం చెప్తుంది ఈ గ్రంథం చెప్తుంది నీ కళ్ళు ఇచ్చిన వాడిని కాకుండా ఏరేవాడిని అంత శక్తి ఉంది అని నువ్వు అంటున్నావు అంటే సొమ్ము ఒకటిది కాదు సాక్షాత్తు ఆయన శక్తిని నువ్వు కించపరుస్తున్నావు అందుకు నీకు శిక్ష కానీ టైం ఉంది వెంటనే శిక్షించడు టైం ఇస్తున్నాడు ఆపదిస్తాడు ఈలోపు నువ్వు మర్చిపోయిన ఇష్టానుసారం చేస్తుంటే బండి మీద వెళ్తావో లేకుంటే కార్లు వెళ్తావో లేకుంటే ఆటోలో వెళ్తావో లేకుంటే పొలానికి వెళ్తావో చెరువుకి వెళ్తావో అక్కడ నీకు ఒక ఆపదొస్తుంది ఆపదొస్తుంది వచ్చినప్పుడు ప్రాణభయం పట్టుకుంటుంది గుండె గబేలం పావు కాటైపోయింది లేదా బండి స్కిడ్ అయిపోయింది యాక్సిడెంట్ అయింది నువ్వు చావు అంచుల్లోకి వెళ్ళావు చావు అంచుల్లోకి వెళ్ళి జస్ట్ అలా బయటపడ్డావు గుండె దర్ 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 దర్దల్లాడుతుంది భయం ఆవరించింది అప్పుడు నువ్వు ఈ ఎవరినైతే నువ్వు ఆయనతో సమానంగా పెట్టావు పైవాడితో వాళ్ళందరినీ నువ్వు మర్చిపోయి దేవుడా అంటావు దేవుళ్ళారా అనో దేవుడా అంటావు నన్ను మర్చిపోయావు నీకు ఆపద ద్వారా నేను ఒకన్నానని నీకు గుర్తు చేస్తున్నాను జాగ్రత్త నేను ఒక్కనే నా శక్తిని గ్రహించు నీ జ్ఞానం ద్వారా నేను ఇచ్చిన అనుగ్రహాలని గుర్తించు నీ తెలివి ద్వారా నాకు దాసుడిగా ఉండు అదే నీకు మానవ జీవిత పరమార్థం దీనికి ఆధారాలు నీ గుండే దీనికి ఆధారాలు నీ దగ్గర ఉన్న గ్రంథాలే దీనికి ఆధారాలు భూమి మీదకి వచ్చిన పురుషులే భూమి మీదకి వచ్చిన వాళ్ళందరూ ఈ విషయాలు చెప్పడానికే వచ్చారు మనం ఏమనుకుంటున్నామంటే వీళ్ళ దగ్గర ఏదో శక్తులు అని చెప్పి వీళ్ళని దేవుడి ప్లేస్లో పెట్టేసి దేవుడిని అసలే మర్చిపోయాం అసలే మర్చిపోయాం అందుకని ఆయన గుర్తు చేస్తున్నాడు ఆపదిచ్చి గుర్తు చేస్తున్నాడు ఎందుకంటే పెద్ద ఆపదలో పెద్ద నరకంలో పడేయటానికి ముందు చిన్న చిన్న పరీక్షలు పెడతారట